నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజు నాడు విజయం సాధించే రొంగులేంటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ పూగుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం గనక చూసుకున్నట్లయితే హస్త అనమాట దాంట్లో గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే డేగ దాని మీద ఊడిపోయే రంగు సరికి నలుపు రంగులో ఉండే అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయే రంగు వేసరికి నెమలి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయే ఎర్ర ఎర్రపళ్ళు వేసుకున్న అనమాట నెక్స్ట్ గెలిచారు గనక చూసుకున్నట్లయితే పసిమి గల కోడి దాని మీద ఊడిపోయారు ఇంకోసరికి నెమలనమాట ఈ అస్తా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల కోడి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ శుక్రవారం రోజునాడు మీరు దక్షిణం వైపు ఉండి కోడిని ఉత్తరం వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని తూర్పు పరమడులో గనక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా కళ్ళబ్బడి కనుక చూసుకున్నట్లయితే నక్షత్రం అయితే రన్నింగ్ అవుతుంది అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే డేగా దాని మీద ఊడిపోయే రంగు సరికి నలుపు రంగులో ఉండే మైలాలు అనమాట నెక్స్టెల్ రంగు గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయారు వంగసరికి నెమలనమాట నెస్టగిల్ రంగు గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయారు వంగసరికి ఎర్రపాళ్ళు వేసుకున్న కోళ్ళనమాట నెక్స్టెల్ రంగు గనక చూసుకున్నట్లయితే పసిమి గల కోడి దాని మీద రంగు ఊడిపోయారు నెమలి అనమాట ఈ అస్తా నక్షత్రంలో గనక మీరు గనక కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల కోడి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏమిటి ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా ఎర్ర బ్రాస్ ఎర్ర నిమిలి కాకిడే పర్రాలు పచ్చ డేగలు ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఇక్కడ గెలిచే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరువు చూపు కోళ్ళు నెమల చూపు కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి నల్లమైల నెమలి కాకి కాకిడేగా కక్కిరాయి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఊడిపోయే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపు నలుపు రంగులో ఉన్న అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో ఈ రెండో జాములో కనుక మీరు ముసుగు ముసుగుబంధం గనక వేయాలనుకుంటే నెమలి చూపు ఉన్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ రిఫరెన్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కోడి కాకి కోడి చూపున్న పెంగల నల్లబొట్టలు వేసుకున్న సేతువ తెలకెక్కిరాయి గల కాకిడేగ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో గనక మీరు గనక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాయించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే చూపు ఉన్న కోళ్ళు పెంగల చూపు ఉన్న కోళ్ళని కూడా విజయం సాగించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల సరికి డేగా గేరువా ఎర్ర ఎర్రబ్రాస్ కాగిడే పల్లాలు ఈ అయితే ఎక్కువ ఓడిపోయడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమలి చూపు ఉన్నవి ఈ ఎరుపు రంగులో ఉన్న అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు గంక బెస్ట్ కలరావు చూసినట్లయితే కాకి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు రెండు గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపున్న ఉన్న పింగళ కోడి చూపున్న ఉన్న మైరా సేతువ కోడి సవల కోడి నల్లక బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక మీరు కనుక చూసినట్లయితే కోడి చూపు కోళ్ళు అండ్ అలాగే పైనంతానేమో నెమలన్న వేసుకున్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల సరికి ఏర్పించిన కాకి డేగ రసంగి పసిమిగల సేతువ పచ్చకాకులు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ అండ్ ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే జోట్లో నెమల చూపు కోడి ఎరుపు రంగు ఉన్న కోళ్ళైతే ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జామ్లో కనుక మీరు గనక కనుక వేయాలనుకుంటే కోడి చూపు నెమలు అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా కాకి డేగా ఎర్రకెక్కరై ఎర్ర మైల రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ నాలుగో జాములో కనుక మీరు గంక విజయం సాగించే రంగులు చూసుకున్నట్లయితే డాగ్ చూపున్న కోళ్ళు పెంగళ చూపుకున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల సరికి నెమలి శుద్ధకాకి తెల్లకెక్కరై సేతువ నలకట్రాస్ ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మీరు గంక చూసుకున్నట్లయితే నెమలి చూపున్న కోళ్ళు కోళ్ళు నలుపుగలవి అయితే ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జామ్లో కనుక మీరు గంక చూసుకున్నట్లయితే ఈ నాలుగో జామ్లో కనుక మీరు ముసుగు ముసుగుబంధం కనుక వేయాలనుకుంటే డ్యాగ పెంగళాలనేవి ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే శుద్ధకాకి నల్ల మైల గాజు కక్కరి పాలబ్రాస్ సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు గనక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మనం చూస్తున్నట్లయితే కోడిచూపు ఉన్న కోళ్ళు నలుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు గంక చూసుకున్నట్లయితే వాటి మీద ఊడిపోయే రంగుల వచ్చేసరికి ఎర్రకర రసంగి ఎర్రమైల పచ్చకాకి డేగలు కాకి డేపర్లాలు ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమలి చూపు ఉన్న కోళ్ళు ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఐదో జాములో కనుక మీరు గంక పందం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న కాక అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఎవరికైనా ఏమైనా ఉంటే కనుక నా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది పెడతాను అనమాట మీరు ఫాలో చేసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడిగినట్లయితే నేను క్లారిఫై చేస్తాను గైస్ ఈ వీడియో ఎలా ఉందనేది పక్కాగా కామెంట్ అయితే చేయండి మనం పని వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడ్ అనేది మంచి బాగా పోట్లాడే కోడ్ అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడ్కి కత్తి కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏ ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రొంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోళ్లు బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందిలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి